నా పేరు గిరిప్రసాద్, పట్టణ ఎలక్ట్రికల్ వర్కర్స్ యూనియన్ జిల్లా కన్వీనర్. ఈరోజు దే ఈరోజు దేశవ్యాప్తంగా వస్తున్న పెద్ద ఎత్తున వస్తున్న ఈ నిరసన అంటే ఎస్ఆర్ఐ దొడ్డిదారిన తీసుకొస్తున్నారు, అది బీహార్లో అమలు చేస్తున్నారు. అంటే మనం ఏ ప్రజాస్వామ్యం బద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఎన్నికల ద్వారా ప్రభుత్వాన్ని నిర్మించుకుంటాం అనుకుంటున్నాం, అది దొడ్డిదారిన ప్రభుత్వాలు ప్రజలు వ్యతిరేకం అంటే ప్రతిపక్ష ఓటుని పూర్తిగా నిర్వీర్యం చేసి ఏకపక్షంగా అధికారంలోకి వద్దామని బీజేపీ ప్రయత్నిస్తుంది. ఇదైతే పూర్తిగా అప్రజాస్వామ్యం, ఇది ఎట్టి పరిస్థితులు చెల్లదు. దేశంలో అన్ని వామపక్ష పార్టీలు కూడా దీన్ని ఖండిస్తున్నాయి. ఎందుకంటే ఇది ఢిల్లీలో జరిగింది. ఎందుకంటే ఆమ్ ఆద్మీ పార్టీ మీద బీజేపీ ఏ రకంగా అయితే విజయం సాధించిందో ఇదే ప్రకారంగా అన్ని రాష్ట్రాలు కూడా ఇది తీసుకురావాలనుకుంటుంది. ఏదైతే బీజేపీ ఎజెండా, రహస్య ఎజెండా ఉందో ఇది పూర్తిగా ప్రజాస్వామ్యానికి భిన్నంగా ఉన్నది. ఎందుకంటే అరవై ఐదు లక్షల ఓట్లు ఈరోజు బీహార్లోని రద్దు చేశారంటే అది పూర్తిగా దేశవ్యాప్తంగా అది తీసుకొస్తే ఇంకా ఇంకా ఎన్నో ప్రజా వ్యతిరేక విధానాలను, బిల్లులను దొడ్డిదారిని పాస్ చేసి ప్రజల్ని నోట మట్టి కొట్టే ఈ కేంద్ర ప్రభుత్వ విధానాల్ని మేము సిపిఐఎంఎల్ రెవల్యూషన్గా మేము పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తాము. ఈ మీడియా వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.